హలో గాయ్స్, దీనికన్నా ముందు వీడియోలో మనకి వైజాగ్ నుంచి ముంబై వీడియో తీసాం కదా, అందులో ఒకరోజు స్టే చేయాల్సి వచ్చిందనమాట. లేట్ అవుతుంది, అది కాక ఇంకా డ్రైవింగ్ చేయలేమని చెప్పేసి మేమైతే punjabi dhaba, ఇది ఎక్కడుందంటే మహారాష్ట్రకి కర్ణాటకకి బోర్డర్లో అయితే ఉందన్నమాట. అక్కడైతే మేము స్టే కోసం అయితే ఇక్కడ ఉన్నాము. ఈ హోటల్లో రేట్ ఎంత, ఏమేమి ఉన్నాయి అనేది కూడా మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇది మన హోటల్ అనమాట. ఈ హోటల్లో మనకి ఒక రోజుకి వచ్చేసి 2000 రూపీస్ ఏసీ ఇంక్లూడెడ్. మనకైతే ఇదంతా కూడా మస్తు అయితే రూమ్ అయితే మనకి ఒక టవల్, రెండు టవల్స్ ఇస్తారు. ఓన్లీ ఇద్దరికి వరకే 2000 రూపీస్. అలాగే ఫుడ్ ఆర్డర్ కూడా మొత్తం మెనూలో మనకి ఏదైతే కావాలో అది ఆర్డర్ చెప్తే వాళ్ళైతే ఇస్తారనమాట. నేనైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాను. మనకి హాఫ్ బిర్యానీ అనమాట. ఇది 120 రూపీస్ అయితే తీసుకున్నారు. ఎలా ఉంటుందో ఏందో అనుకున్నాను, కానీ పర్లేదు, 120 రూపాయలకైతే వర్తబులే అనిపించింది. చూడ్డానికి కూడా తినడానికి కూడా చాలా బాగుంది. కర్ణాటకలో బిర్యానీ అంటే ఇంక మన తెలుగు స్టేట్లో ఉన్నంత అయితే ఉండదన్నమాట. అలాగే మీకు వాష్రూమ్కి వచ్చేసరికి ఇది అంతా కూడా మొత్తం కూడా బాగుంటుంది. 3 స్టార్ హోటల్ టైప్ ఉంటుంది అనమాట. మనకు మంచి టాప్ కూడా ఉంది, టబ్బు. ఇదంతా ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.